హాయ్ హలో అందరికీ, welcome back to my channel R V K Jyothi vlogs. ఈరోజు Ajinkya Tara fort అనేసి ఒక ప్లేస్ ఉంది మహారాష్ట్ర సతారాలో. ఆ ప్లేస్కి వచ్చాం మేము. అంటే వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. మార్నింగే స్టార్ట్ అయిపోయాము, సిక్స్ అలా అవుతుంది ఇప్పుడు టైమ్, సిక్స్ సిక్స్ థర్టీ. ఇంకా మేము వెళ్ళేసరికి ఏ టైం అవుతుందో తెలీదు. ఇక్కడ నుంచి ఆ గుట్ట దగ్గరికి వెళ్ళి బైక్ ఆపేసి ఇంకా ఆటో వెతుక్కుని వెళ్ళాలన్నమాట. బైక్ పైన అయితే అంత హైట్లో ఎక్కిస్తాడో లేదో అనేసి భయపడి నేను ఆటోలో వెళ్దామని చెప్పాను. మొత్తానికైతే ఆటో దొరికింది మాకు. ఫోర్ హండ్రెడ్ అంట తీసుకెళ్ళడానికి తీసుకురావడానికి. అక్కడ ఒక వన్ అవర్ వెయిట్ చేయాలి అనేసి చెప్పాము. సరే అని ఒప్పుకున్నాడు. ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము గుట్ట పైకి ఎక్కడానికి. ఇక్కడ చాలా పెద్ద గుట్ట అన్నమాట. ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ ఉండాలి. చూడండి, లాస్ట్ టైం కూడా మేము వచ్చాము, అప్పుడు ఈ రోడ్ లేదనమాట, మొత్తం చెట్లు ఉండేది. ఇప్పుడైతే మంచిగా రోడ్లు వేశారు, చాలా బాగుంది. చూడండి, అక్కడ పైన కనిపిస్తుంది కదా, ఆ గుట్ట పైకి వెళ్ళాలన్నమాట. గుట్ట మధ్యలో వ్యూ పాయింట్ ఉంటుందంట. అక్కడ ఫొటోస్ వీడియోస్ అవన్నీ తీసుకొని వెళ్ళాలి. చూడండి ఎంత బాగుందో వ్యూ అయితే, నాకు చాలా నచ్చింది. మహారాష్ట్రలో సతారా గుట్ట మధ్యలో ఉంటుందన్నమాట. ఎటు చూసినా గుట్టలే ఉంటాయి. ఒక్కొక్క గుట్టకి ఒక్కొక్క పేరు పెట్టి అది టూరిస్ట్ ప్లేస్ చేసేస్తున్నారు. చాలా బాగుంది చూడ్డానికైతే. నువ్వు ఏ గుట్టకి వెళ్ళినా కానీ అక్కడ నుంచి చూసి చాలా బాగుంది. ఇక్కడ చూడండి ట్రైన్ వస్తుంది. రోడ్లు చూడండి ఎంత చిన్నగా కనిపిస్తున్నాయో. ఈ ఆటోలో మేము వచ్చింది. ఇక్కడ నుంచి ఇటు సైడ్ వ్యూ చూడండి. ఈ ప్లేస్ నుంచి మహాబలేశ్వరం ట్వంటీ కిలోమీటర్స్ అనమాట. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది మేము గుట్ట మధ్యలోనే ఉన్నాము. ఇంకా ఎంత దూరం వచ్చామో అంత దూరం పైకి వెళ్ళాలి. మళ్ళీ పైకి వెళ్ళిన తర్వాత కూడా మొత్తం తిరగడానికి చాలా త్రీ కిలోమీటర్స్ దాకా ఉంటుందంట. చూద్దాం, మీకు కూడా చూపిస్తాను, మిస్ అవ్వకండి ఈ వీడియోని, చాలా బాగుంటుంది. ఈ గుట్ట ఎక్కడానికి రావాలంటే మంచి ఫుడ్ తీసుకొని రావాలి మార్నింగ్ మార్నింగే, లేకపోతే గుట్ట అయితే ఎక్కలేం అనమాట. అంత ఎనర్జీ కావాలి. మా పిల్లలు ఎక్కుతారో లేదో అనేసి అనుకుంటున్నాను, చూద్దాం ఏం చేస్తారో. నడుచుకుంటూ పైకి వెళ్దామనేసి వెళ్ళాము, కానీ నడవలేకపోయాము. మళ్ళీ రిటర్న్ వచ్చేసి కూర్చున్నాము ఇక్కడ.
మనకి కావాల్సిన ఫుడ్ ఇంకా వాటర్ బాటిల్ తీసుకొని రావాలి. ప్రశాంతంగా డే మొత్తం ఎంజాయ్ చేయవచ్చు ఇక్కడ, అంత బాగుంది. వెదర్ కూడా బాగుందన్నమాట. ఈరోజు వర్షం పడేలాగా ఉంది, అంత ఎండ లేదు. మేము ఇక్కడ నిల్చొని ఫొటోస్ దిగాము, వీడియోస్ తీసుకున్నాము. చూడండి చాలా బాగుంది. ఇక్కడ నుంచి కిందకు చూస్తే చాలా లోతులో ఉందన్నమాట. నాకు చాలా భయం వేసింది. చూడండి ఇక్కడ నుంచి ఇల్లు ఎంత చిన్న చిన్నగా కనిపిస్తున్నాయో. ఇక్కడ రోడ్డు కూడా చూడండి, వెహికల్స్ వెళ్తున్నాయి కదా, ఆ వెహికల్స్ ఎంత చిన్నగా కనిపిస్తున్నాయో. అంత హైట్లో ఉన్నాము మేము. ఇంకా పైకి ఎక్కాలన్నమాట, మధ్యలోనే ఉన్నాము. ఇంక ఇక్కడ ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. ఇంకా ఫైనల్గా మేము పైకి వచ్చేసాము ఆటోలో. గోడ మధ్యలో చెట్టు ఎంత బాగుందో. ఇది ఎంట్రన్స్ అన్నమాట, ఎంట్రన్స్ గేట్. ఇందులో నుంచి వెళ్ళాలి మనం లోపలికి. ఈ ఎంట్రన్స్ దగ్గర కూడా ఒక ఫోటో వీడియో తీసుకుందామనేసి ఆ ఆటో ఆయనకి ఇచ్చాము. ఆయన అటు తిప్పి ఇటు తిప్పి మొత్తానికి తీశాడు. ఇక్కడ ఆయనకి ఒక వన్ అవర్ వెయిట్ చేయమని చెప్పాము. సరే అనేసి అన్నాడు. ఇంకా మేమైతే పైకి వెళ్తున్నాం అన్నమాట. మెట్లు కూడా చాలా ఉన్నాయి. నాకు కాలు నొప్పి ఉంది, అయినా కానీ ఎక్కుతున్నాను. చూడండి ఈ కోటని ఎన్ని సంవత్సరాలు అయిందో కట్టి, మొత్తం పాచి పడిపోయిందనమాట. వర్షాకాలంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. మొత్తం చెట్లే ఉంటాయి అన్నమాట. ఈ గోడ చుట్టూ చెట్లే ఉంటాయి, మొత్తం గ్రీనరీగా చాలా చాలా బాగుంటుంది. చూడండి ఇంకా లోపలికి వెళ్ళాలి. మొత్తం రాళ్ళంతా నల్లగా కనిపిస్తున్నాయి. ఇక్కడ సతారా ప్లేస్లో చాలా వాటర్ ఫాల్స్ ఉంటాయి, చాలా మంచి మంచి ప్లేసెస్ ఉంటాయి. మీరు ఎప్పుడన్నా రావాలి అనుకుంటే వచ్చి చూడండి, చాలా బాగుంటుంది ఇక్కడ ప్లేసెస్ అన్నీ. మెట్లు ఎక్కేసరికి బాగా అలసొచ్చేసింది నాకు. ఇంకా మా పిల్లలు ఏం చేస్తారో ఏమో పైకి వెళ్ళేసరికి చూడాలి. మేము పైకి వెళ్ళేసరికి చాలా తక్కువ మంది, అంటే ఎవరు కనిపించలేదన్నమాట. మేము చాలా భయపడిపోయాము. అయ్యో ఎవరు లేరు, మేమే ఉన్నామా, ఎవరన్నా ఏమన్నా చేస్తారేమో అని భయం వేసింది. ఇంకా కొంత దూరం వెళ్ళేసరికి మా ఒక ఇద్దరు ముగ్గురు కనిపించారనమాట. అమ్మయ్య పర్లేదు అనుకున్నాము.
ఎందుకంటే మొత్తం చెట్లే ఉన్నాయి అన్నమాట. ఆ చెట్లు కూడా బాగా ఎండిపోయినాయి ఇప్పుడైతే. ఇక్కడ కొంతమందిని చూసిన తర్వాత హమ్మయ్య అనిపించింది. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, శివాలయం టెంపుల్ అన్నమాట. ఇంకా వీళ్ళు ముగ్గురు వెళ్ళిపోతున్నారు, నేను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. ఇప్పుడు మేము ఉన్న ప్లేస్ నుంచి మేము పైకి వచ్చేసాము. మేము ఇక్కడ ఈ ప్లేస్ నుంచి ఇంకా త్రీ కిలోమీటర్స్ వెళ్ళాలంట. అక్కడ వ్యూ పాయింట్ ఉంటుందంట. ఇక్కడ చిన్న టెంపుల్ ఉంది, శివాలయం, శివుని విగ్రహం ఉంది ఇక్కడ చూడండి. ఇంకా మా పిల్లలు లోపలికి వెళ్ళి మొక్కుదామనేసి వెళ్తున్నారు. చెప్పులు తీసి వెళ్ళాలంటే ఇక్కడే ఫొటోస్ దిగుతున్నారు. ఇద్దరు మంచిగా ఎనర్జెటిక్గా ఉన్నారనమాట ఈ రోజు. ఈయన అలసిపోయి ఇక్కడ కూర్చున్నారు. అక్కడక్కడ మధ్యలో చైర్లు ఉన్నాయి మంచిగా కూర్చోడానికి. ఇక్కడ బ్యాక్ సైడ్ చూడండి, చెట్లన్నీ కాల్చేశారు, మొత్తం ఎండిపోయినాయి చెట్లన్నీ. అదే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఆ మంత్లో రావాలి. చాలా చాలా బాగుంటుంది, కూల్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇలాంటి ప్లేస్ మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది మీకు, అంత బాగుంటుంది. మా పిల్లలు కింద నడవమంటే చూడండి, ఇంకో ఇక్కడ నుంచి త్రీ కిలోమీటర్స్ నడవాలంట. మా బాబు చూడండి కింద నడవమంటే ఆ సిమెంట్ కట్ట మీద నడుస్తున్నారు ఇద్దరు. మా సార్ ఫాస్ట్ ఫాస్ట్గా నడవండి అంటున్నారు. ఇక్కడ నుంచి చాలా దూరం, మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి నైట్ అయిపోతుంది. చీకట్లో ఇంకా భయపడతావు అనేసి అంటున్నారు. నిజమే, చూడండి మొత్తం చెట్లు ఉన్నాయి, ఎవ్వరు కనిపించట్లేదు. ఇద్దరు ముగ్గురు అక్కడ కనిపించారు, ఇక్కడైతే ఎవ్వరు లేరనమాట. ఈ ఇల్లు చూడండి ఎప్పుడు కట్టిండ్రో ఏమో. ఇక్కడ ఒక బోర్డు ఉంది, ఆ బోర్డు చదువుదాం హిందీలో. ఖిల్లా అజింక్యన్ తారా ఇంకా శ్రీ మంగళ ఖిల్లా అజింక్యన్ తారా శ్రీ మంగళాయ దేవి అంట. పైన కూడా ఇంకొక టెంపుల్ ఉన్నట్టుంది, చూద్దాము. ఇక్కడేమో కట్టారు, అది మొత్తం కూలిపోయింది.
ఎక్కడ చూసినా చెట్లన్నీ కాల్చేశారనమాట, ఎందుకో ఏమో. చూడండి, అక్కడక్కడ కొన్ని చెట్లు గ్రీన్గా కనిపిస్తున్నాయి, ఇంకా మొత్తం కాల్చేశారు. ఎక్కడన్నా దారిలో మనుషులు కనిపిస్తే హమ్మయ్య అనిపిస్తుంది, అంత అడవి ఉందన్నమాట ఇక్కడ. అక్కడ చూడండి, అక్కడ వాళ్ళు చూసేసి వస్తున్నారు రిటర్న్లో. మేము వెళ్తున్నాము ఇప్పుడు. మా పిల్లకాయలు అయితే మంచిగా సపోర్ట్ చేస్తున్నారు నాకు, ఎత్తుకోమని చెప్పట్లే, మంచిగా నడుస్తున్నారు ఇంకా నాకన్నా ఫాస్ట్గా. ఇక్కడ చెట్టు చూడండి ఎంత బాగుందో. ఇది మొత్తం ఒకటే చెట్టు, దాని వేళ్ళు అయితే కిందికి వచ్చేసినాయి, అది మళ్ళీ పైకి వెళ్ళిపోయింది. ఎలా మొత్తం స్ప్రెడ్ అయిపోయింది చెట్టు అంతా. చాలా బాగుంది చూడ్డానికి. రావి చెట్టు. ఈ చెట్టు వెనకాల కూడా ఒక టెంపుల్ ఉంది అక్కడ. అక్కడ వెళ్దాం అనుకున్నాం కానీ మళ్ళీ లేట్ అయిపోతుందేమో అనేసి వెళ్ళలేదు. ఇక్కడ కనిపిస్తుంది కదా అది. ఇంకా అక్కడ ఇక్కడ తిరిగేసి చెట్లంతా చూసి మళ్ళీ వెళ్తున్నాము. మేము ఇక్కడ ఈ ప్లేస్కి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఇక్కడ పొల్యూషన్ లేదు, ఏం లేదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మొత్తం గుట్ట మధ్యలో ఉంటుంది అనమాట సిటీ. చాలా ఫ్రెష్ ఎయిర్ వస్తుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. చూడండి, నడిచి నడిచి మాకైతే కాళ్ళ నొప్పులు వచ్చేసినాయి. జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఆ మంత్లో అయితే ఈ చెట్లు గ్రీన్గా ఉంటాయి కదా, అప్పుడు ఈ రోడ్లు కూడా కనిపించవు. అంతా ఈ అడవి అంతా చాలా దట్టంగా ఉంటుంది, భయం వేస్తుంది. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే చాలా భయపడిపోయాను, ఇంకా మధ్యలోనే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ చూడండి వాటర్ ఉన్నాయి. నిన్న వర్షం పడింది, ఆ వర్షం ఆగినట్టున్నాయి కొన్ని. ఇక్కడ అటు సైడ్ ఇటు సైడ్ ఉన్నాయి అన్నమాట. పైన ఏమన్నా తీసుకుందామన్నా ఎక్కడ ఏమీ లేవన్నమాట, మనుషులే కనిపిస్తున్నారు, ఏం కనిపించట్లేదు. మేమైతే ఇప్పుడు ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోతాము పైకి. ఫైనల్గా మేము పైకి వచ్చేసాము. చూడండి, ఇదే అన్నమాట. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది చూడండి, మొత్తం చెట్లు చెట్లు చెట్లు. ఇక్కడ ఒక అమ్మాయి కనిపిస్తుంది. ఇదే అన్నమాట వ్యూ పాయింట్. అంటే ఇక్కడ నుంచి కిందికి చూస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ ఏదో టెంపుల్ ఉంది ఆంజనేయ స్వామిది. డోర్ కూడా క్లోజ్ చేసేసారు. ఇంకా ఇంకా పైకి ఎక్కాలన్నమాట.
చూడండి, ఇదన్నమాట ఫైనల్ వ్యూ. చాలా బాగుంటుంది. సిటీ మొత్తం కనిపిస్తుంది అనమాట, సతారా అంతా కనిపిస్తుంది. చూడండి, ఇల్లు అయితే చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చిన్న గోడ ఉంది, అక్కడ కూర్చున్నాం మేము ముగ్గురము. అక్కడ నుంచి కిందకి చూస్తుంటే చాలా భయం వేస్తుంది, కళ్ళు తిరుగుతున్నాయి అన్నమాట. ఇక్కడ చెట్లు అడ్డం ఉన్నాయి చూడండి. ఇక్కడ పేరు అజింక్యతార అని రాసి ఉంది. ఇదన్నమాట వ్యూ. చూడండి, చాలా బాగుంది. అగ్గిపెట్టెలాగా కనిపిస్తున్నాయి ఇళ్ళన్నీ. వామ్మో, ఇక్కడ నుంచి పడితే ఏం లేదు. తొందరగా వెళ్ళిపోదామని చెప్తున్నాను. ఇంకా మేము నిల్చున్న బ్యాక్ సైడ్ కూడా ఉందంట, అటు సైడ్ దారి ఉంది వెళ్దాం అనేసి చెప్పారు. కానీ నాకు అప్పటికే నాకు చాలా భయం వేసింది. వద్దు, ఇప్పటికే చాలా భయం వేస్తుంది అనేసి నేను రిటర్న్ వెళ్ళిపోదామని చెప్పాను. చూడండి ఎంత కిందికి ఉందో, నాకైతే చాలా భయం వేసింది. అది కూడా పిల్లలు ఉన్నారు నాతో పాటు. అటు సైడ్ బ్యాక్ సైడ్ వెళ్దాం వెళ్దాం అంటున్నా, నేను వద్దనేసి తీసుకొచ్చేసాను. చూడండి ఎంత బాగుందో. మళ్ళీ మేము రేపు వేరే ప్లేస్కి వెళ్తాము, అప్పుడు ఆ వీడియో కూడా పెడతాను, అది కూడా చూడండి. ఇంకా మేమైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము. ఈయనకైతే అస్సలు భయమేయదు, ఇంకా దూరం వెళ్దాం, ఇంకా అక్కడికి వెళ్దాం, ఇక్కడ వెళ్దాం అంటున్నాడు. కానీ నాకు భయం వేస్తుంది, పిల్లలు ఉన్నారనేసి నేను వచ్చేసాను అనమాట. మా పాప ఇప్పటికే బాగా అలసిపోయింది, పాపం బాగా అలసిపోయింది, నాకు అయితలేదు మమ్మీ అనేసి అంటుంది. ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా రిటర్న్ అయిపోయాము.
మా పాప అలసిపోయింది. ఎంత అంటే మామూలుగా అసలు
మా బాబు అంటున్నాడు, ఆ వాటర్లో నేను ఆడుకుంటాను డాడీ, కిందికి తీసుకెళ్ళు అనేసి అంటున్నాడు.
మా పా మేము బాగా అలసిపోయినాము.
అవి గలీజ్ వాటర్ అంటే మళ్ళీ వద్దనుకొని వచ్చేస్తున్నాడు.
మామూలుగా కాదు, నేనైతే ఇంకా అలసిపోయినా. నా కాళ్ళు అయితే అస్సలు చాలా పెయిన్ వస్తుంది. అయినా మంచి ప్లేస్ మంచి ప్లేస్ అంటే వచ్చిన నేను. చాలా మంచి ప్లేస్ ఉంది ఇక్కడ. చూడండి, మొత్తం గుట్టలు, చెట్లు చూడండి, ఏం లేవు, ఒక్క ఒక్కరు కూడా లేరు ఇక్కడ, మేమే ఉన్నాం. చూడండి.
నేను ఒక సంచి తగిలించుకొని వస్తున్నా, ఆ సంచిలో ఏం లేదు.
ఇప్పటి వరకు అయితే మా బాబు వాటర్ కూడా అడగలేదు, అంత మంచోడు అనమాట. వాడికి తినడానికి కూడా ఏం తీసుకురాలేదు. నేను ఇక్కడే ఉందేమో ఇట్లా చూసేసి రావచ్చేమో అనుకున్నాను, కానీ మాకు వెళ్ళేసరికి వన్ అవర్ పట్టింది. అక్కడ నడవడానికి ఒక వన్ అవర్ పట్టింది, రిటర్న్ రావడానికి ఇలా మొత్తం త్రీ ఫోర్ అవర్స్ పట్టింది అనమాట. అంత టైం పట్టింది. ఇంకా కిందికి వెళ్ళేసరికి ఆటో అతను ఎంత తీసుకుంటాడో ఏమో, ఫోర్ హండ్రెడ్ అన్నాడు కానీ థౌజండ్ తీసుకుంటాడేమో, అంత లేట్ అయిపోయింది. మేమైతే అక్కడక్కడ ఇలా మంచిగా ఫొటోస్ తీసుకుంటూ వీడియోస్ తీసుకుంటూ వెళ్ళిపోయాము. చూస్తుంటే చాలా ప్రశాంతంగా ఉంది, మంచిగా అనిపించింది. మేము కూడా మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసాము ఈరోజు. వెళ్ళేటప్పుడు ఎంత దూరం ఉందో ఏమో అనేసి టెన్షన్లో ఉండే అనమాట. ఇప్పుడు రిటర్న్ వచ్చేస వచ్చేటప్పుడు మంచిగా అనిపిస్తుంది, ఇంక వెళ్ళిపోతున్నాం అనేసి. ఇంకా బాగా ఎనర్జీ కావాలి. మీరు కూడా ఈ ప్లేస్ చూడడానికి రావాలనుకుంటే మంచిగా ఫుడ్ తీసుకోండి, ఎనర్జెటిక్గా యాక్టివ్గా ఉండాలన్నమాట. లేకపోతే అస్సలు నడవలేము, మొత్తం చాలా దూరం అన్నమాట. చిన్నపిల్లలు అయితే ఇంకా కష్టము. ఇంక ఇక్కడ వేరే వేరే గుట్టల పేర్లు ఉన్నాయి, అవన్నీ ఒక్కొక్కటి చూసి నేను మీకు వీడియోస్ పెడతాను, చూడండి, మిస్ అవ్వకండి ఎవరు కూడా. ఇక్కడ నుంచి అక్కడ మంకీ కనిపిస్తుంది, వాటికి తినడానికి ఏం లేవన్నమాట, అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్నాయి. ఇంకా లాస్ట్కి వచ్చేసాము. ఇక్కడ ఒక ఫోటో వీడియో తీసుకున్నాము. ఇక్కడ చాలామంది మార్నింగ్ వాకింగ్కి వస్తారంట. ఇది ఎప్పుడు క్లోజ్ ఉండదంట, ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళొచ్చంట. ఈవినింగ్ కూడా వాకింగ్కి వస్తారంట. సైనిక్ స్కూల్ పిల్లలు అయితే ఎప్పుడు వస్తూనే ఉంటారు. వాళ్ళ పీటీ సార్ వాళ్ళు కానీ ఇంకా ఎన్సీసీ సార్ వాళ్ళు కానీ వాళ్ళకి వాకింగ్కి తీసుకొస్తారనమాట మార్నింగ్ మార్నింగ్. గుట్ట స్టార్టింగ్ నుంచి పై వరకు వాళ్ళు నడుస్తూనే వస్తారు, అంత ఫిట్గా చేస్తారనమాట పిల్లల్ని.
ఇంకా మేమైతే కిందికి వెళ్ళిపోతున్నాము. అక్కడ చాలామంది చూస్తున్నారు అక్కడి నుంచి. బాగా నడిచి నడిచి మాకు కాళ్ళ నొప్పులు వచ్చేసినాయి. రేపటికి లేస్తామో లేదో తెలీదు, అంత పెయిన్ వస్తుంది నాకు. నాకు ఆల్రెడీ కాళ్ళ నొప్పులు ఉన్నాయి అన్నమాట. అయినా కానీ వచ్చిన నేను. ఇంకా సమ్మర్ హాలిడేస్ అంతా ఎంజాయ్ చేద్దామనేసి అనుకున్నాము. మేము వచ్చినప్పుడు ఆ గేట్ ఓపెన్ చేసి ఉంది కదా, ఇప్పుడు క్లోజ్ చేసేసారు ఈవినింగ్. ఇంకా చిన్నగా అది చిన్న గేట్ ఓపెన్ చేశారనమాట. ఇక్కడ చూడండి కనిపిస్తుంది కదా, అందులోపల నుంచి వెళ్ళాలి. ఈ ఎంట్రన్స్ నుంచి బయటికి వెళ్ళిపోతాం ఇప్పుడు. ఈ దుర్గం లోపల శివాజీ విగ్రహం ఉందంట, అక్కడ కూడా వెళ్ళి చూసేసి వద్దామనేసి వెళ్తున్నాము. ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాము కిందికి. ఇక్కడ చూడండి, ఇదే అన్నమాట శివాజీ విగ్రహం. ఇంకా మేము ఇక్కడ చూసుకొని ఇక్కడ వెళ్ళే వాళ్ళు కానీ ఇంకా రిటర్న్ వచ్చే వాళ్ళు కానీ ఫస్ట్ అయితే ఈ విగ్రహాన్ని దర్శనం చేసుకొని వెళ్తారు. ఇక్కడ శివాజీని అయితే చాలా దేవుళ్ళలాగా కొలుస్తారనమాట. శివాజీని అంతా బాగా పూజిస్తారు. ఆయన శివాజీ జయంతి కానీ ఏదన్నా వచ్చినప్పుడు చాలా గ్రాండ్గా చేస్తారు. అది కూడా మీకు ఒక వీడియో పెడతాను చూడండి. ఇక్కడ ఈ రాళ్ళు అయితే భలే ఉన్నాయి, ఫొటోస్ దిగడానికి మంచిగా వస్తాయి అనేసి దిగుతున్నాను. ఇక్కడ చాలా పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి. ఇక్కడ కింద నుంచి చూస్తే ఏదైనా రాళ్ళు పడిపోతాయేమో అని భయం వేస్తుంది. ఇక్కడ చూడండి మంచిగా చెక్కారనమాట ఈ బొమ్మలన్నీ, చాలా బాగున్నాయి. ఇగో ఈ చిన్న ద్వారం ఉంది కదా, దీని లోపల నుంచి వెళ్ళాలి. ఇగో మొత్తం క్లోజ్ చేసేసారు. ఇది మొత్తం పెద్ద గేట్ అన్నమాట ఇది. ఇందు లోపల నుంచి వెళ్తున్నారు చూడండి. ఈ కోట ఎప్పుడు కట్టారో ఏమో, చాలా సంవత్సరాలు అయి ఉంటుంది. చూడండి ఎలా ఉందో. ఇక్కడ నుంచి గట్టిగా అరిస్తే రీసౌండ్ వస్తుంది. ఇంకా మా పాప లాగుతుంది ఆ గేట్ని. ఇలా ఉంది మొత్తం.
తిను పాప.
ఇంకా మేమైతే ఫైనల్గా బయటికి వచ్చేసాము. మా సార్ అయితే పైన ఎక్కి ఫొటోస్ దిగుతున్నాడు. మొత్తం టోటల్గా పైకి వెళ్ళిపోయారనమాట. ఈ కోట పై నుంచి చూస్తే వ్యూ ఇంకా చాలా బాగుంటుంది. మాకు భయమేస్తుందని మేము ఎక్కలేదు. ఆయన ఇంకా గేట్ బయటకు వచ్చి చూస్తే ఆటో అతను లేడు, ఎక్కడికి వెళ్ళిండో ఏమో, కొంపదీసి వెళ్ళిపోయిండో ఏమో. ఆయన వెళ్ళిపోతే ఇంకా మేము నడుచుకుంటే వెళ్ళాల్సిందే. ఏ రాత్రికో రీచ్ అవుతామో ఏమో. చూడండి వ్యూ ఇంత బాగుంది, సతారా వ్యూ చాలా చాలా బాగుంది కదా. ఫైనల్గా ఇక్కడ నుంచి కూడా మేము ఫొటోస్ దిగాము. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు ఇంకో వీడియో పెడతాను, అది పక్కా చూడండి. అంతవరకు బాయ్.